ys sharmila.
మహిళకు ప్రతి నెల దాదాపు 8,500 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇచ్చే పథకం.
ఏపీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. ఒకవైపు అధికార పార్టీ, మరోవైపు కూటమి. ఎవరికి వారు తమ తమ వ్యూహాలతో ప్రచారాన్ని పరుగులు పెట్టిస్తుంటే, మరోవైపు రేసులో నేనున్నానంటూ దూసుకొస్తున్నారు ys sharmila.
10 సంవత్సరాల ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. రైతుల కోసం రుణమాఫీ 2 లక్షల వరకు.
నిన్న మొన్నటి వరకు కాస్త స్తబ్దిగా ఉన్నట్లు కనిపించిన ys sharmila ఎన్నికలు సమీపిస్తున్న వేళ అనూహ్య నిర్ణయాలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ఏపీలో పోటీ చేసే అభ్యర్థుల జాబితాను విడుదల చేస్తున్నట్లు ప్రకటించగా షర్మిల కడపను టార్గెట్ చేశారని తెలుస్తోంది. ఇదే సమయంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి వర్సెస్ వైసీపీ పోరును త్రిముఖ పోరుగా మార్చే ప్రయత్నాలు ముమ్మరం చేశారని అంటున్నారు. అవును, ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో కాంగ్రెస్ అనూహ్య నిర్ణయాలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా పీసీసీ చీఫ్ షర్మిల కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారని అంటున్నారు. ఇదే సమయంలో పార్టీ అభ్యర్థుల జాబితాను సిద్ధం చేశారని తెలుస్తోంది. ఈ జాబితా విడుదలకు సోమవారం ముహూర్తం ఫిక్స్ చేస్తున్నట్లు చెప్తున్నారు. ఈ సమయంలో వామపక్షాలతో కలిసి బరిలో దిగుతున్న కాంగ్రెస్ ఎవరి ఓటు బ్యాంకు గండి కొడతారనే చర్చ తెర మీదకొచ్చింది. రానున్న ఎన్నికల్లో కడప లోక్సభ స్థానం విషయానికొస్తే ఇక్కడ వైసీపీ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్న సంగతి తెలిసింది. ఇదే సమయంలో టీడీపీ నుంచి జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డిని కడప ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించింది. దీంతో కడపలో ద్విముఖ పోరే, మిగిలిన అభ్యర్థులు ఎవరున్నా అది నామమాత్ర ప్రభావమే చూపించే అవకాశం ఉందని కామెంట్లు వినిపిస్తున్నాయి. అనూహ్యంగా షర్మిల పేరు తెరపైకొచ్చింది. ఇదే సమయంలో సంక్షేమానికి అత్యంత పెద్దపీట వేస్తున్నట్లుగా 9 గ్యారంటీలను ప్రకటించారు షర్మిల. ఇందులో భాగంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా వచ్చేలా చేస్తామని షర్మిల ప్రకటించారు. ఇక రెండోదిగా ప్రతి పేద మహిళకు నెలకు 8,500 ఇస్తామని తెలిపారు. ఇదే క్రమంలో మూడో గ్యారంటీగా రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించారు షర్మిల. ఇదే క్రమంలో నాలుగో గ్యారంటీ కూడా రైతులను దృష్టిలో పెట్టుకుని ఎంపిక చేయగా పెట్టుబడి మీద 50% లాభంతో కొత్త మద్దతు ధర కల్పిస్తామనే గ్యారంటీని ఇచ్చారు. ఇక ఏదో గ్యారంటీగా ఉపాధి హామీ కింద కూలీలకు కనీస వేతనం 400 రూపాయలు ఉండేలా చేస్తామని ప్రకటించారు. ఆరో గ్యారంటీ కింద KG to PG ఉచిత విద్య పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. ప్రధానంగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2.25 లక్షల ఉద్యోగాల భర్తీని ఏడవ గ్యారంటీగా ప్రకటించింది షర్మిల. అధికారంలోకి రాగానే తొలి సంతకం ఆ ఫైల్ మీదే చేస్తానని స్పష్టం చేశారు. ఇదే సమయంలో ప్రతి పేద కుటుంబానికి మహిళ పేరు మీద 5 లక్షల రూపాయలతో పక్కా ఇల్లు అందిస్తామని ఎనిమిదవ గ్యారంటీగా హామీ ఇవ్వగా కీలకమైన పెన్షన్ విధానంపై తొమ్మిదవ గ్యారంటీ హామీని ప్రకటించారు. ఇందులో భాగంగా అర్హులైన ప్రతి ఒక్కరికి 4,000, దివ్యాంగులకు 6,000 పెన్షన్ అందిస్తామని ప్రకటించారు. పైగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పెన్షన్ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. దీంతో ఈ 9 గ్యారంటీలు ఏ మేరకు ప్రభావం చూపుతాయనేది వెయిట్ చేయాల్సి. మరోపక్క ఇప్పటికే చంద్రబాబు సూపర్ 6 హామీలను ప్రకటించిన సంగతి తెలిసిందే. అంతేకాక కూటమి ఉమ్మడి మేనిఫెస్టో కూడా ప్రకటించనున్నారు.